మధు పటేల్, దేశెట్టి గణేష్ పటేల్, చిన్న వినీత్ ముదిరాజ్ సమర్పిస్తున్న చిరుకానుక ఈ పాట.
ఎందుకు నేను ఏం చేస్తున్నా? నాకు వేరే సార్, వాళ్ళందరినీ పెట్టుకొని నేను ఏం చేయలేదు. వాళ్ళు వాళ్ళు ఉండాలి కానీ.
సంఘం తాండ్యాల.
ఇది ఒకటి మంచి ఆలోచించుకోరు బాయ్. ఎల్లకాలం మేము మీరే.
రోడ్డు కూడా ఒప్పుకున్నాం.
సరే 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 బాయ్.
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. సిరికొండ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, kathalapur మండల కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, అదేవిధంగా ఈరోజు సిరికొండ సిరికొండ గ్రామంలో ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో నన్ను శాసనసభ్యుడిగా గెలిపించినందుకు కృతజ్ఞత ర్యాలీగా ఈ గ్రామంలో ప్రధాన వార్డును తిరిగి వచ్చే క్రమంలో నా వెంట ఉన్నటువంటి సిరికొండ గ్రామ పెద్దలకు, యువకులకు, మహిళా తల్లులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తున్న వాటి సందర్భంగా తెలియజేస్తూ, గత ఎన్నికల్లో శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఈ మండలానికి, ప్రధానంగా ఈ గ్రామానికి కూడా రావడం జరిగింది. ఇదే ప్రాంతంలో మీ అందరినీ కూడా ఓటును అడుగుతూ ఈ ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం ఇవ్వండి, గత ముప్పై సంవత్సరాలుగా మీ మధ్య మీ మధ్య ఉన్నటువంటి ఈ బిడ్డకు ఒక అవకాశం కల్పించండి అని మీ బిడ్డగా ఉంటానే మాటిచ్చి ఈ ప్రాంత సమస్యలు, ఈ సిరికొండ గ్రామ సమస్యలు, మండల సమస్యలు పరిష్కార ధ్యేయంగా పనిచేస్తానటువంటి మాటనిచ్చిన క్రమంలో మీరంతా కూడా ప్రధానంగా సిరికొండ.
గ్రామం ఒక ఒక కూటమిగా ఒక మూటి మీద ఉండి అత్యధిక ఓట్లనిచ్చి నా గెలుపులో కీలక పాత్ర అయినటువంటి ఈ సిరికొండ గ్రామ ప్రజలకు పేరు పేరున పేరు పేరున నా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
డబుల్ బెడ్రూమ్ ఇల్లులు, చాలా వరకు రేషన్ కార్డులు ఇల్లు ఈ గ్రామానికి దత్తత తీసుకోరు నా రిక్వెస్ట్.
ఇప్పుడు కొండ్రికెళ్ళ road, Kondrapet road, sub station వీటన్నింటిని కూడా తప్పనిసరి ఒకటి తర్వాత ఒకటి చేసుకుందాం. ఈ గ్రామాన్ని దత్తత తీసుకోమంటున్నాడు, తప్పనిసరిగా వెనక్కి పోయలేదు. ఏ సమస్య ఉన్నా చెప్పండి, ఆ సమస్య పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తా. నేను నేను మాటిస్తున్నా, మీరు కూడా అదే విధంగా సమస్యలు వచ్చినప్పుడు చెప్పాలి. ఎప్పుడో పది రోజులకు వచ్చినప్పుడు చెప్తే కాదు, ఏ రోజు సమస్య ఉందో ఆ రోజు చెప్పండి. ఆ సమస్య పరిష్కారం కోసం మాట చెప్తూ పేరు పేరున గ్రామ అధ్యక్షులతో పాటు మండల అధ్యక్షులతో పాటు బ్లాక్ అధ్యక్షులు, బి సభ్యులు, టీంకు పేరు పేరున మొదలుపెట్టండి. మీ పేరు అవసరం లేదు కదా, పేరు పేరు పేరున అందరికీ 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 ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేస్తామని అందరికీ నమస్కారాలు. రాబో రోజుల్లో బుడగ జంగాల కాలనీలో పోరాడుతున్నారు. వేద్దాం. కోనరావుపేట రోడ్డు కానీ, తక్కలపల్లి బ్రిడ్జి నిర్మాణం కానీ, మొన్ననే జగిత్యాల జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా సమీక్ష సమావేశం పెట్టినప్పుడు తక్కలపల్లి బ్రిడ్జి నిర్మాణ విషయంలో కూడా మాట్లాడడం జరిగింది.